వరకు ట్రిపుల్ ఆర్. ORR నుంచి 40 కిలోమీటర్ల వరకు. ఉన్న రోడ్లు చాలయా? ఉన్న రోడ్లు చాలయా? ఉన్న రోడ్లు చాలయా? ఉన్న రోడ్లు చాలయా? మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ని. మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ని.
మార్చాలి, మార్చాలి.
భూమికి భూమి, భూమికి భూమి, బహిరంగ మార్కెట్ ధర, మార్కెట్ ధర, బహిరంగ మార్కెట్ ధర.
వద్దురా, వద్దురా, వద్దురా. ఉన్న రోడ్లు చాలయ్యా? ఉన్న రోడ్లు చాలయ్యా? ఉన్న రోడ్లు చాలయ్యా? వ్యవసాయం వద్దురా. మాటిచ్చిన ప్రజాప్రతినిధులు, ఇచ్చిన ప్రజాప్రతినిధులు, మాటిచ్చిన ప్రజాప్రతినిధులు, మాటిచ్చిన ప్రజాప్రతినిధులు.
వద్దురా, వద్దురా. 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 మా భూములు వద్దురా, వద్దురా. వద్దురా, వద్దురా. వద్దురా, వద్దురా, వద్దురా. వద్దురా, వద్దురా. వద్దురా, వద్దురా.
అలైన్మెంట్ 40 కిలోమీటర్లు మార్చాలి.
ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ని మార్చాలి. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ని ORR నుంచి 40 కిలోమీటర్ల వరకు మార్చాలి. ORR నుంచి 40 కిలోమీటర్ల వరకు, ORR నుంచి 40 కిలోమీటర్ల వరకు. ట్రిపుల్ ఆర్ ORR. ఉన్న రోడ్లు చాలయా? ఉన్న రోడ్లు చాలయా? మార్చాలి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ని.
కిలోమీటర్లకు మార్చాలి. మార్చాలి, మార్చాలి. మాకొద్దు, మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు. వ్యవసాయం వద్దురా. వ్యవసాయం వద్దురా. వ్యవసాయం వద్దురా. వ్యవసాయం వద్దురా.
మార్చాలి ట్రిపుల్ ఆర్ వెంటనే.
మార్చాలి, మార్చాలి.
మార్చాలి ట్రిపుల్ ఆర్. ఉన్న రోడ్లు చాలయా? జై జవాన్. జై జవాన్.
ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ని మార్చాలి. ఉత్తర భాగం ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ని ORR.
ఒకటి. Okay. Okay sir.
Thank you.
ఆ రోజు నుంచి, అంతకు ముందు నుంచి కూడా ఈ ట్రిపుల్ ఆర్ ఇష్యూ కొనసాగుతుంది.
వెళ్తాం సార్.
కొనసాగుతుంది సార్. వాస్తవికంగా కూడా మాకున్న ఇబ్బందులు ఏంటి సార్ అంటే, ఓఆర్ఆర్ ఈ ఉత్తర భాగానికి సంబంధించి దామోదర్ రెడ్డి, త్రిపుల్ ఆర్ బాధితుల కన్వీనర్ని, చౌటుప్పల్.
ఒక్కసారి ఇటు వచ్చి. రైట్.
ఈ చౌటుప్పల్, రాగిరి, భువనగిరి, అలాగే పోతే గజ్వేల్, సంగారెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది రైతు ప్రతినిధులం వచ్చాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో డిపిఆర్ సక్రమంగా లేదని, ఉత్తర భాగం మళ్ళీ డిపిఆర్ సర్వే చేయమని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చినట్లుగా, మరి డిపిఆర్ సర్వేని మరొకసారి పునర్పరిశీలన చేయాలన్న ఉద్దేశం మీద మేము ఈరోజు నేషనల్ హైవే అథారిటీని ఆఫీస్ని ఆర్ఓ గారిని కలవడానికి వచ్చాం. గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ త్రిబుల్ ఆర్ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం కూడా త్రిబుల్ ఆర్ విషయం కాడికి వచ్చి మళ్ళీ వెనకకి తగ్గినటువంటి ప్రభుత్వం. మరి ఈ మధ్య కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ముందు అనేకమైనటువంటి వాగ్దానాలు రైతులకు ఇచ్చారు. త్రిబుల్ ఆర్ 60 కిలోమీటర్లకు తీసుకుపోవాలని. మరి రోడ్డు భవనాల శాఖ మంత్రి అయినటువంటి వెంకరెడ్డి గారు భువనగిరి, గజ్వేలు, సంగారెడ్డి ప్రాంతంలో కూడా అనేకమైనటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అలైన్మెంట్ని 40 కిలోమీటర్లకు తీసుకుపోతాం, ఈ రైతులను ఆదుకుంటాం, మున్సిపాలిటీని రెండుగా విడదీస్తుంది, కాబట్టి మేము అధికారంలోకి రాగానే ఈ అలైన్మెంట్ చేంజ్ చేస్తామని అనేకమైనటువంటి ప్రియాంక గాంధీ బహిరంగ సభలో కూడా భువనగిరిలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళు మంత్రులైనాక కూడా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా వచ్చి మళ్ళీ కూడా గెలుపు కోసం అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి ముఖం చాటేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని కూడా మంత్రి వెంకరెడ్డి గారి తానికే కానీ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులందరి తానికి కూడా మేము పోవడం జరిగింది. వాళ్ళు ఎక్కడ కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. మరి పోలీసులతోటి నిర్బంధంగా సర్వే చేసి భూములను తీసుకున్నటువంటి దుస్థితి వచ్చేసింది. ఎక్కడ కూడా రైతులు, త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి సంబంధించినటువంటి రైతులు ఎక్కడ కూడా భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేనప్పటికీ మరి అనేకమైనటువంటి 90% మంది రైతులు విల్లింగ్లకు వచ్చారని సెంట్రల్ గవర్నమెంట్కు తప్పుడు నివేదికలు ఇచ్చి మళ్ళీ టెండర్లను ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఎక్కడ కూడా ఏ ఒక్క రైతులు కూడా భూములు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అక్కడ వాస్తవికంగా కూడా 2 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయలు మున్సిపాలిటీ ఖరీదైన భూములని ఇవాళ ఎకరానికి 30 లక్షల రూపాయలు ఇస్తామని అంటున్నారు. ఇవాళ రైతు ఒక ఎకరం భూమి అమ్ముకుంటే భూమి లేని వ్యవసాయ కూలిగా మారేటువంటి దుస్థితి వచ్చేసింది. కాబట్టి బహిరంగ రేటు మార్కెట్ ప్రకారంగా రైతులకు ధర నిర్ణయించమని మేము చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు మా యొక్క సమస్యను పట్టించుకొని ఒక పరిష్కార వేదికను చూపించినటువంటి పరిస్థితి లేదు. గతంలో కూడా మేము ఒక 1 ఇయర్ క్రితం నుంచి కూడా ఇందిరా చౌక్ కాడ వేలాది మందితోటి ధర్నా చౌక్ కాడ కూడా ధర్నా చేయించడం జరిగింది. అలాగే పోతే ఆర్డీఓ ఆఫీసుల కాడ, కలెక్టర్ ఆఫీసుల కాడ పెద్ద మొత్తంలో ఆందోళన చేశాం. పోయిన నెల కూడా దాదాపుగా 3000 మందితోటి కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేసి ఒక నివేదిక ఇచ్చినప్పటికి కూడా దాని మీద స్పందించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఉత్తర భాగంలో అలైన్మెంట్ చేంజ్ చేయండి 40 కిలోమీటర్లు కానీ నెత్తిన నోరు పెట్టుకొని మా రైతాంగం అంతా 3 సంవత్సరాల నుంచి యుద్ధ ప్రాతిపదికన వారు నడుపుతుంటే అడగనటువంటి డిమాండ్ లేనటువంటి దక్షిణ భాగానికి మాత్రం 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు మార్చుకున్నారు. మరి దాంట్లో మతలాబేంది? ఉత్తర భాగానికి 28 కిలోమీటర్ల పరిధిలో తీసుకోవడం ఏంది? మున్సిపాలిటీలను విడదీయడం ఏంది? అలాగే హెచ్ఎండి ప్లాట్లను మొత్తం కూడా ధ్వంసం చేసి ఇళ్లను కూడా మొత్తం కోల్పోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా దక్షిణ భాగంలో ఎవడు అడగకున్నప్పటికీ కూడా 40-50 కిలోమీటర్లకు మార్చారు. గల కారణాలు ఏంటనంటే అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారి అనుచరులు, ప్రజాప్రతినిధులు వాళ్ళు అక్కడ భూములు కొనేశారు. కాబట్టి ఆ ఏరియాలో భూముల రేట్లు పెంచుకోవడం కోసం త్రిబుల్ ఆర్ని ఎంపిక చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. ఇవాళ వాస్తవికంగా ఓఆర్ఆర్ని మనం చూసినట్టయితే 15-20 ఏళ్ళ క్రితం రోడ్డు నిర్మాణం జరిగింది. ఈ రోజు నాటికి కూడా ఈ 25% ఆక్యుపెన్సీ లేదు. అంటే hyderabad చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో ట్రిపుల్ ఆర్ ఎంత ఓఆర్ఆర్ ఎంత ఇంపార్టెంట్ అయినప్పటికీ 25% ఆక్యుపెన్సీ లేదు. ఇవాళ 40 కిలోమీటర్ 28 కిలోమీటర్ ఓఆర్ఆర్ నుంచి తీసుకుపోవడం వల్ల ఎవరు ఆ రోడ్ల మీద టోల్ గేట్ కట్టి పోయేటోళ్ళు ఎవరు ఉండరు. చిట్యాల నుంచి ఒక బైపాస్ రోడ్డు ఉంది. చిట్యాల, రామన్నపేట, వలిగొండ, గజ్వేల్, సంగారెడ్డి దాకా ఉంది. ఈ ట్రిపుల్ ఆర్ ఎక్కడి నుంచి పోతుందంటే ఆ నుంచి 2 కిలోమీటర్ల పరిధితోటే పోతుంది. దాన్ని 100 మీటర్లు తీసుకుంటావా, 200 మీటర్లు తీసుకుంటావా, దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. అలాగే పోతే జనగాం నుంచి, సూర్యాపేట నుంచి జనగాం నుంచి కూడా ఒక రోడ్లు ఉన్నాయి. ఈ రోడ్లు డెవలప్మెంట్ చేసుకుంటే బెటర్ then. అలాగే పోతే 30-40 ఏళ్ళ తర్వాత అక్కడ వచ్చే త్రిబుల్ ఆర్ని ఎవరి కోసం ఇవాళ వ్యయ ప్రయాసాలకు ఓర్చి రైతుల్ని అన్నమో రామచంద్రాన్ని బజార్లేసి భూమి లేని రైతులని చేసి నిర్బంధంగా భూములు తీసుకుంటే ఎవరి ప్రయోజనాలు ఇక్కడ అంటే రాజకీయ ప్రజాప్రతినిధుల యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతినిధుల యొక్క వాళ్ళ సౌకర్యార్థం వాళ్ళ భూముల రేట్లు పెంచుకోవడం కోసం ఎంత ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గ్రీన్ ఫీల్డ్ రోడ్లు అంటారు, దానికి 100 మీటర్లు అంటారు. ఎక్కడ చూసినా సామాన్య రైతు పోతున్నాయి కానీ ఎక్కడ ఏ రాజకీయ నాయకుని యొక్క ఫామ్ హౌజుల నుంచి కూడా ఎక్కడ కూడా పోయిన సందర్భాలు లేవు.
ఎందుకు ఈ రైతులను ఈ విధంగా గోసపెట్టడం ఎందుకు? ఈ భూములు తీసుకొని ఖరీదైన భూములుగా వాళ్ళు మార్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవే అథారిటీ కూడా మళ్ళొకసారి డిపిఆర్ సర్వే నిజాయితీగా నడపండి, ఈ RRR అనేది అవసరమా లేదా అని నిర్ధారించండి. కాబట్టి సెంట్రల్ కూడా ఈ RRR అంత అవసరం లేదు, 30 సంవత్సరాల తర్వాత అవసరం ఉందని వాళ్ళు నివేదిక పంపి రిటర్న్ పంపించారు. కాబట్టి NH9 వాళ్ళు కూడా మళ్ళీ ఒక సర్వే చేసి రైతులకు న్యాయం చేసే విధంగా ఈ ఖరీదైన భూములు కాకుండా 40 కిలోమీటర్లకు వరకు మార్చితే బెటర్ అనేది ఈ సందర్భంగా ఒక మెమోరాండం ఇవ్వడానికి మేము వచ్చాం సార్. ఇది పరిస్థితి. కాబట్టి.